నమస్కారం అండి. raama raajyam TV ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు. నేను మైలవరపు నాగమణి. అనేక ధర్మ సందేహాలకి ఇవాళ మనం jyeshta masam యొక్క విశిష్టతని, గొప్పతనాన్ని మనం ముందుగా చెప్పుకుందాము. చైత్ర వైశాఖ మాసాల తర్వాత వచ్చే జ్యేష్ఠ మాసానికి ఎంతో విశిష్టత, ఎంతో గొప్పతనం ఉంది. ఈ మాసంలో అనేకమైన పుణ్యతిథులు, పుణ్యవ్రతాలు మనం చేసుకోవటం అనేది జరుగుతుంది. అవి ఏవేంటో ఒకసారి మనం గుర్తు చేసుకుందాం. పితృదేవతల రుణం తీర్చుకోవటానికి ఈ జ్యేష్ఠమాసంలో, తర్వాత మనం సకల దేవతలని సంతృప్తిపరచుకోవటానికి కూడా ఈ జ్యేష్ఠమాసంలో మనం పితృకార్యాలు, అలాగే దేవతలకు సంబంధించిన అనేకమైన వ్రతాలు ఈ మాసంలో చేసుకోవటం అనేది చాలా విశిష్టం. ఈ jyeshta masam బ్రహ్మదేవుడికి ఎంతో ప్రీతికరమైన మాసం అండి. సకల జనులు బ్రహ్మదేవుని యొక్క ప్రతిమని గోధుమ పిండితో తయారు చేసుకుని ఈ మాసమంతా బ్రహ్మదేవుని ఆరాధన గనక మనం చేయగలిగితే బ్రహ్మదేవుని యొక్క ఆశీస్సులు మనకి పరిపూర్ణంగా లభిస్తాయి. ఈ జ్యేష్ఠమాసంలో ముఖ్యంగా పుణ్యస్త్రీలు, వివాహమైన స్త్రీలు ఆచరించే అరణ్య గౌరీ వ్రతము మరియు పార్వతీదేవి స్వయంగా ఆచరించే రంభావ్రతం కూడా ఈ జ్యేష్ఠమాసంలోనే చేయటం అనేది చాలా విశేషం. ఈ జ్యేష్ఠమాసంలో గంగానది స్నానం చేయటం వల్ల మనం 10 రకాల పాపాలను తుడిచేసుకోవచ్చని ఈ జ్యేష్ఠమాసంలో ఆ గంగానది స్నానానికి అంత విశేషం, అంత గొప్పతనం ఉన్నది. అందుకే ఈ స్నానానికి దశపాపహర స్నానము అని, దశపాపహర దశమి అని కూడా పిలవటం జరుగుతుంది. అలాగే ఈ జ్యేష్ఠమాసంలో త్రివిక్రమ ఏకాదశి అని, నిర్జల ఏకాదశి అని ఒక పవిత్రమైన ఏకాదశి కూడా ఈ జ్యేష్ఠమాసంలోనే రావటం అనేది చాలా విశేషం. తరువాత సూర్య ఆరాధన చేయటం, అలాగే వ్యవసాయ పనులన్నీ ఏరువాక పూర్ణమిగా మనం ఈ ఏరువాకని సాగటం అనేది కూడా ఈ జ్యేష్ఠమాసంలోనే చేయటం జరుగుతుంది. తర్వాత సూర్యభగవానుడు మిథున సంక్రమంగా మిథున రాశిలోకి ప్రవేశించడం కూడా చాలా విశేషం. అలాగే శ్రీ మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైనది అపర ఏకాదశి కూడా ఈ మాసంలో జ్యేష్ఠమాసంలోనే రావటం అనేది జరుగుతుందండి. కాబట్టి జ్యేష్ఠమాసం చాలా విశిష్టమైనది, చాలా గొప్పది. ఈ జ్యేష్ఠమాసాన్ని, వ్రతాలని, పూజల్ని ఏవైతే మనం తెలుసుకున్నామో ఈ విషయాలన్నీ భక్తులందరూ ఆచరించి తరించవలసిందిగా కోరుతున్నాను.